చిన్నపిల్లల్లో డెవలప్మెంటల్ డిలేస్ని మనం అర్లీగా కనుక్కోవాల్సి ఉంటుంది. అంటే పురిటి బిడ్డలు ఏంటంటే ఫస్ట్ 1, 3, 6, 9, 12 మంత్స్ అలా మైల్ స్టోన్స్ లాగా డెవలప్ అవుతారు. రెగ్యులర్గా నార్మల్ పిల్లల్లో వచ్చే మైల్ స్టోన్కి ఈ పిల్లలు మ్యాచ్ అవుతున్నారు లేదా అనేది మనం ఈజీగా గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ 3 మంత్స్కి కొద్దిగా లిఫ్ట్ చేసినప్పుడు నెక్ నిలబెడతారు. 6 మంత్స్కి కొంచెం పట్టుకొని కూర్చోబెడితే కూర్చుంటారు. తర్వాత 9 మంత్స్కి పట్టుకొని నిలబడడం, వితౌట్ సపోర్ట్ కొద్దిగా ఒక అడుగు అట్లా వేయడం చేస్తారు. 12 నెలలు వచ్చేసరికి ఫ్రీగా నడుస్తుంటారు. మాటలు కూడా 9 నెలల నుంచి బాబా మామ అనటం, 12 మంత్స్ వచ్చే కొన్ని పదాలు చెప్పడం అట్లా. సో నార్మల్ పిల్లలతో పాటు వీళ్ళు పెరుగుతున్నారు లేదా అనేది గమనించాలి. ఒకవేళ వీళ్ళు మాటలు లేట్గా రావటం, లేదు నడక కరెక్ట్గా లేకపోవటం, లేదు ఒక సైడ్ కాలు సరిగా మడవకుండా నడవటం, రెండోది మెడ నిలబెట్టలేకపోవటం, మరీ లూజ్గా ఉన్నట్టు బేబీ కొంచెం లూజ్గా ఉన్నట్టుగా పట్టుకుంటే జారిపోతున్నట్టుగా అట్లా అనిపించినప్పుడు బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉంది అన్నది ఒక అవగాహన రావాలి. దాన్ని మనం వెంటనే చెక్ చేసుకుంటే అది బ్రెయిన్ డెవలప్మెంట్లో ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో దాన్ని కొన్ని ట్రీట్మెంట్స్కి ఈజీగా మనము బ్రెయిన్ డ్యామేజ్ కాకముందే దాన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.